హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
ఆదివారం జరిగిన గురు పౌర్ణమి సందర్భంగా నగరంలోని రెడ్నం గార్డెన్స్లో కొలువై ఉన్న శ్రీ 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 సంపత్ సాయి ఆలయం ప్రాంగణంలో సాయిరాం ఆటో స్టాండ్ ఆధ్వర్యంలో భారీ అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆలయ కమిటీ ధర్మకర్త గంటా చంద్రరావు మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి రోజున స్వామివారికి పంచామృతాభిషేకం, విశేష పూజలు చేసి అనంతరం భారీ అన్నదానం చేస్తున్నామన్నారు. ఈ భారీ అన్నదాన కార్యక్రమానికి కమిటీ సభ్యులు రాము, శ్రీనివాస్, రాజు, పట్టా శ్రీను, తమ అల్లుడు రాజు, న్యాయవాది శ్రీనివాస్ తదితరులు తమ అమూల్యమైన సహకారం అందించారన్నారు. అలాగే టెంపుల్కి ఎన్నో సేవా కార్యక్రమాల్లో ఆర్థిక సహాయం చేసిన వ్యక్తి శ్రీ మర్గన్ వెంకటేష్, పూజారిగా తన బాధ్యతని నిర్వహించిన అపలాచారి మీడియాతో మాట్లాడారు.
ఆరోగ్య ఐశ్వర్య ప్రాప్తిరస్తు. సాయినాథ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం వేదాహమేదం పురుషం మహాంతమాదిత్యవరం దర్బారి రూపాన్ని విగ్రహ నామాని కృత్వా చక్రం సార ఉమమాయ మంగళ వేదాంత వేద వేద్య వేగం రూపిణి పుంసావంశన రూపాయ పుణ్య సుఖాయ మంగళ మంగళ సర్వదాచార పురోగమై సర్వే ఇష్ట పూర్వైరాచార్యై శత్రుదాయాస్తు మంగళం. మంగళాశాసర్వదాచార పురోగమై సర్వే ఇష్ట పూర్వైరాచార్యై శతమానం భవతి శతాయ పురుష శివేంద్రియే ఆయుష్వేంద్రియ ప్రతిష్ఠితి మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. ఇష్టకామ్య ఫలసిద్ధిరస్తు. సాయినా వాంఛ ఫలసిద్ధిరస్తు. గురు పౌర్ణమి సందర్భంగా శ్రీ సంపత్సాయి ఆలయందు ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి వేడుకలు చేస్తున్నాం. అలాగే ఈ సంవత్సరం కూడా మూడు వేలు తక్కువ మంది కాకుండా అన్నదాన కార్యక్రమాలు జరిపిస్తున్నాం. అలాగే ఈ షెడ్ వేయడానికి వాటికి దాతలందరూ, అలాగే మన మార్గన్ వెంకటేష్ గారు, వీళ్ళందరూ సహాయ సహకారాలు అందించబట్టి ఈ గుడిని ఇంత బాగా డెవలప్ చేసుకొచ్చాం. పది సంవత్సరాల నుంచి వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరగాలని ఆ సాయిబాబా కృపకి పాత్రలు కావాలని కోరుచున్నాం.
తర్వాత ఒకరుగా తీసుకోండి అమ్మా. డబల్ లైన్లు వద్దు, రెండు లైన్ల కింద వద్దు, సింగిల్ లైన్ పాటించండి. మా పద్మన గారి విజ్ఞప్తి, ఈ అన్నదాన కార్యక్రమానికి చేసిన భక్తులు ముందుగా స్వామివారిని దర్శించుకుని అటు పిమ్మట అన్నదాన కార్యక్రమం.
నా పేరు పనియారం అప్పలాచార్యులు. రత్నం గార్డెన్స్లో వేయించేసి ఉన్న శ్రీ సంపత్ సాయి ఆలయం నందు ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా నిర్వహించడం జరగబడుతున్నది. ఈ సంవత్సరం ఆషాఢ పౌర్ణమి గురు పౌర్ణమి సందర్భంగా ఉదయం తెల్లారి నాలుగు గంటల నుంచి నాలుగున్నర నుంచి పంచామృత అభిషేకములు, ఏడు గంటల నుంచి విశేష అలంకరణ, ప్రత్యేక పూజలు కార్యక్రమాలు జరపడం జరిగింది. అలాగే మధ్య మధ్యాహ్నం పన్నెండు గంటలకి మహా అన్నదానం, అంటే మూడు వేల మందికి తక్కువ కాకుండా అన్నదాన కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతున్నది. అలాగే ఈ సంవత్సరం కూడా ప్రతి ఈ సంవత్సరం కూడా కార్యక్రమం జరపబడుతుంది. మా ఆలయ ధర్మకర్త గంటా చంద్ర గారు ఆధ్వర్యంలో ఈ అన్నదాన కార్యక్రమం ఆలయ కమిటీ సభ్యులు అందరి దగ్గరుండి ఈ కార్యక్రమం జరిపిస్తున్నారు. అలాగే ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి వేడుకలు ఘనంగా జరుగు కొంచెం వర్షం అంతరాయం ఇచ్చినా సరే దగ్గరుండి భక్తులందరూ మాకు సహకరించి తెల్లవారి నాలుగున్నరకి వర్షం వస్తున్నా సరే పూజలకు వచ్చి అలాగే అందరితో మా అందరితో సహకరించి వర్షంలో కూడా మాతో అందరూ సహకరించి దగ్గరుండి వంట అన్నదాన కార్యక్రమాల్లో వాటిలో పాల్గొని దగ్గరుండి కార్యక్రమాలు చేసి జయప్రదం చేస్తున్నారు.
రోజు.
అలాగే ఈ బాబా కృపలు అందరికీ ఉంటారని ఎల్లవెల్లలా కోరు.
ఈ గుడి పెట్టి పది సంవత్సరాలు అవుతుంది. అంతవరకు ప్రతి సంవత్సరం సంవత్సరం కూడా అన్నదాన కార్యక్రమం జరిపిస్తున్నాం. అలాగే ప్రతి లక్ష్యం కూడా వారానికి నూట యాభై మందికి అన్నదానం చేస్తున్నాం. భక్తులందరూ కూడా మాకు సహాయ సహకారంతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. అలాగే మాకు ఇక్కడ సాయిరాజు స్వామి గారు చేసిన
ఈ గురు పౌర్ణమి సందర్భంగా ఇక్కడ బాబా గారి టెంపుల్ అప్పాజీ గారు, చంద్రరావు గారు ఎన్నో సంవత్సరాల నుంచి కార్యక్రమం చేస్తున్నారు. వారు చేసే కార్యక్రమానికి మా వంతు కృషిగా ఏదో చిన్న అవకాశం కల్పించినందుకు నాకు చిన్న ధన సహాయం చేస్తూ అన్నదాన కార్యక్రమంలో పార్టిసిపేట్ చేసాం. అలాగే ఈ షెడ్ అంటే ఈ షెడ్ కార్యక్రమం షెడ్ కూడా కట్టించాం. ఇలాగే ఏమన్నా ఈ గుడికి కావాల్సిన అవసరాలు ఏమన్నా కూడా చేయడానికి ఇంకా ముందుంటానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. రామనగర్ పుర ప్రజలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉండాలని గురు పౌర్ణమి సందర్భంగా అందరినీ మనస్ఫూర్తిగా దేవుణ్ణి బాబాగారు.
నందు ప్రతి సంవత్సరం గురు పౌర్ణమి సందర్భంగా మూడు వేలకు తక్కువ మంది కాకుండా, ఇప్పుడు పంతులు గారు చెప్పినట్టు మూడు వేల మందికి తక్కువ కాకుండా మా గంటా చంద్రరావు గారి ఆధ్వర్యంలో, మా ఆలయ ధర్మకర్త శ్రీ గంటా చంద్రరావు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహిస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా దాతల సహాయ సహకారంతో ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రతి సంవత్సరం ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఇలాగే చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇక్కడ నేను ఇక్కడ మేము కమిటీ సభ్యులు రాము గారు, అలాగే రాజు గారు, అలాగే ఆ గంటా చంద్రరావు గారు అల్లుడు గారు అయిన రాజు గారు, అలాగే మా తోటి మా మహిళా కార్యకర్తలు, వీళ్ళందరూ కలిపి సేవకులు అందరం కలిపి మా ఉడతాబత్తి సాయంగా మా ధర్మకర్త శ్రీ గంటా చంద్రరావు గారికి మేము సాయంగా ఉన్నాం తప్ప ఇది ఒక సేవా కార్యక్రమంగానే నడుస్తుంది తప్ప ఇదంతా దాతల సాయం.
రెండో వారం సేవకులు
ప్రతి ప్రతి నెల రెండో రెండో లక్షవారం మరియు నాలుగో లక్షవారం మొత్తం సంవత్సరం పొడుగునా మేము అన్నదానం చేస్తున్నాం అండి గంటా చంద్రరావు గారి ఆధ్వర్యంలో.
దాతల సహాయత దాతలు.
దీనికి దాతల సహాయ సహకారంతో మేము నిర్వహిస్తున్నాము. అది ఈ గురు పౌర్ణమితో కాకుండా ప్రతి ప్రతి నెల రెండో గురువారం, నాలుగో గురువారం దాతల సహాయ సహకారం.
నెల నాలుగో గురువారం.